హలో అండి, ఈరోజు ఈ వీడియోలో చికెన్ సాంబార్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చికెన్తో ఫ్రైలు, పులుసులు, ఇగుర్లే కాకుండా ఈ విధంగా కందిపప్పు వేసి సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నిటిలోకి మంచి కాంబినేషన్. ఈ సాంబార్కి ముందుగా ఒక హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ని శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ని వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుని ఉడికించుకోవాలి. తీసుకున్న చికెను లేతది అయితే కుక్కర్ పెట్టనవసరం లేదు. ఒకవేళ ముదరది అయితే కనుక ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈలోపు మరొక ప్యాన్లో ఒక చిన్న టీ గ్లాస్తో కందిపప్పు తీసుకుని కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పప్పు ఉడకటానికి సరిపడినంతగా వాటర్ని వేసి ఉడికించుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు కర్రీకి కావలసిన ఆనియన్స్ని, టమాటాస్ని కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంతగా ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు తాలింపు వేసుకోవాలి. కరివేపాకుతో పాటు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని కాస్త వేయించుకుని ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒక్క నిమిషం పాటు వేయించుకుని ఆనియన్స్కి సరిపడినంతగా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఆనియన్స్ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు కాసేపు వేయించాలి. ఇప్పుడు వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటాస్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించి ఇప్పుడు కర్రీకి సరిపడినంతగా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం వేసాను. ఇప్పుడు ఈ కారంతో పాటు ధనియాల పొడి ఒక tea spoon, half tea spoon జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మసాలా మొత్తం కర్రీలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టి టమాటాలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు కొంచెం మెత్తపడిన తర్వాత ఉడికించి ఉంచుకున్న చికెన్ కూడా వేసుకుని కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి కర్రీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి మిక్సీలో మెత్తగా రుబ్బుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పు మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇది ఉడకటానికి సరిపడినంతగా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ని వేసాను. ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు కర్రీకి సరిపడినంతగా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జుని నీళ్ళల్లో కలుపుకుని ఈ విధంగా వేసుకుని పులుసు బాగా మరిగే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత కర్రీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చికెన్ సాంబార్ రెడీ.